హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు అయితే మేమైతే మెత్తల పులుసు పెడుతున్నాను నేను. అంటే ఫస్ట్ అయితే నేను వీడియో తీయాలని అనుకోలేదు, తర్వాత అనుకున్నాను. అందుకే ఉల్లిపాయలు అయితే వేగిపోతున్నాయి. ఈ పులుసుకి కావాల్సినవి పదార్థాలు మెత్తళ్ళు, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే చింతపండు. ఇలా చింతపండు నానబెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇదిగోండి ఇలా ఉల్లిపాయలు అయితే వేగిపోతున్నాయి. ఈ వేగుతున్న ఉల్లిపాయల్లో టమాటా కూడా వేసేసుకొని వాటిని కూడా ఈ ఉల్లిపాయలతో పాటు బాగా మగ్గపెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడైతే టమాటా కూడా వేసేసుకున్నాము. ఇవి కొంచెం అటు ఇటు కలుపుకొని మూత పెట్టేసుకుంటే టమాటా కూడా ఉల్లిపాయలతో మగ్గిపోతుందండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసేస్తే రెండు కలిపి బాగా మగ్గుతాయి అన్నమాట. ఇదిగోండి ఇలా అయితే మగ్గిపోయినాయి. ఉప్పు వేయటం వల్ల త్వరగా మగ్గుతాయి అన్నమాట. చాలామంది ఉప్పు లాస్ట్ వేస్తారు, అలా కాకుండా ఉల్లిపాయ టమాటా మగ్గపెట్టేటప్పుడు సాల్ట్ వేసుకుంటే చాలా త్వరగా మగ్గిపోతాయి. అలాగే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారం వేసి, జీలకర్ర పొడి కూడా వేసేసి బాగా కలిపేసుకుందాం. ఇందులో చింతపండు కూడా నానబెట్టాం కదండి, అది ఇందులో వేసేసుకోవాలి. చింతపండు అన్నీ కూడా మగ్గిపోయినాయి మూత పెట్టగానే. ఇలా మగ్గిపోయిన దాన్ని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ చేసేసుకుందాం. ఈ పులుసు అయితే ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా కూడా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. పులుసు అయితే చాలా టేస్టీగా చిక్కగా ఉంటుంది. ఇందులోనే ఆయిల్ వేసేసుకొని పాన్లోనే పచ్చిమిరపకాయలు వేసుకొని ఇందులో మెత్తలు కూడా వేసేసుకోవాలండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే పులుసులో మెత్తళ్ళు ముక్కలు కాకుండా ఉంటాయి అన్నమాట. మామూలుగా అయితే అన్నీ కలిపేసుకుని కూడా పులుసు చేసుకుంటారు కదా, అలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది.
అలాగే మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే ఈ మిక్సీ చేసుకున్న గ్రేవీ ఏదైతే ఉందో అది ఈ మెత్తల్లో వేసేసుకుందామండి. ఇందులోనే కొంచెం వాటర్ వేసుకుని ఆ వాటర్ కూడా వేసేసుకుని ఇలా కలుపుకోవాలండి. ఇలాగ సర్దుకొని తర్వాత ఇందులోనే కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి అటు ఇటు కలిపేసి మూత పెట్టుకుంటే ఈ పులుసు ఏదైతే ఉందో దగ్గరగా అవుతుంది. అప్పుడు ఆ పులుసులో కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటామేనండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా చేయటం వల్ల మెత్తళ్ళు అయితే విడిపోకుండా, కూరలో కలిసిపోకుండా ఈ పులుసు చాలా బాగుంటుందండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి ఈ కూర వండటం. అలాగే ఈ కూర నాకు బాగా నచ్చి వీడియో చేశానండి, అందుకే ఈ వీడియో పెట్టాను. బాగా వచ్చింది కాబట్టి కూర వీడియో పెట్టానండి, లేకపోతే పెట్టను. ఇది ఇలానే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇలా అయితే కొత్తిమీర చేసుకొని దీని మీద కొత్తిమీర వేసేసుకుని సర్వ్ చేసుకుంటామేనండి. చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి.